అధ్యక్షులు వాకిటి అశోక్ గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య గారు, అదేవిధంగా ఫౌండర్ అధ్యక్షులు యాదగిరి గారు, డాక్టర్ బండి విజయ్ గారు, నరసింహ గారు, జనరల్ సెక్రటరీ అయిన గోపాల్ గారు, వేదిక పైన ఉన్న మిత్రులకందరికీ, ముందున్న మిత్రులకందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. మొట్టమొదటిగా అభినందనలతో పాటు కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఇవాళటి వరకు కూడా నన్ను ఒక నాయకునిగా ప్రజల ముందుకు తీసుకెళ్ళి మా గళాన్ని, కాంగ్రెస్ పార్టీ గళాన్ని ప్రజలకు అందిస్తూ మాకెప్పటికీ మా ఎంబడి ఉండి ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలా సమాజంలో ఒక మార్పు తీసుకురావాలన్నా, సమాజం బాగుపడాలన్నా జర్నలిజం ఒక గొప్ప వేదిక. ఈ జర్నలిజం ద్వారానే సమాజంలో మంచి చెడు అని నిర్మించడానికి మనకు ఒక గొప్ప అవకాశం ఉంటుంది. ఇలా జర్నలిస్టులు అంతా కూడా చాలా మంది విద్యావంతులు. మీరు రాసే ఆర్టికల్లో, మీరు రోజు రాస్తున్న ఏవైతే ఆర్టికల్స్ కానీ సమాజంలో జరుగుతున్న వాస్తవాల గురించి రాస్తుంటే నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత మంచి తెలివి పెట్టుకొని మీరంతా కూడా ఇంత మంచిగా సమాజాన్ని మీరంతా కూడా తెలియపరచడం నిజంగా ఒక గొప్ప విషయం. మీరంతా కూడా సరస్వతి పుత్రులు. వాస్తవంగా మీకు ఇంకా మంచి మంచిగా ముందుకు ఎదిగే అవకాశాలు ఉన్నా కూడా సమాజం పట్ల ఉన్న ప్రేమతో సమాజంలో ఒక మార్పు తీసుకురావాలని చెప్పి ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా అవన్నీ ఇడిచిపెట్టి జర్నలిజం ద్వారా ఇలా ప్రజలకందరికీ కూడా వాస్తవాలను తెలియజేస్తూ ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి మీ చేస్తున్న కృషి ఎప్పటికీ కూడా ఎవరు కూడా మర్చిపోలేరు. ఇలా మనం స్వాతంత్రం సాధించినామంటే, తెలంగాణ సాధించినామంటే ఏది చేసినా కూడా జర్నలిస్టుల పాత్ర చాలా గొప్పది. మనం తెలంగాణలో ప్రతి ఒక్క అంశాన్ని, ఇలా మనం ప్రతి ఒక్క అంశాన్ని రోజుకు గంట గంటకు జరుగుతున్న విషయాలన్నీ కూడా మనం ప్రజలకు తెలియజేసి, ప్రభుత్వాలకు తెలియజేసి, తెలంగాణ ఆవశ్యకతను మనం అందరికీ తెలియజేసి అలా తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక మార్పు కలుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు ఆశించిన 10 ఏళ్ళు మనము ఒక ప్రభుత్వానికి అప్పచెప్తే ఆ తెలంగాణలో 10 సంవత్సరాల్లో మొత్తం అంతా కూడా తెలంగాణను దోచుకొని పోవడం జరిగింది.
ఇవాళ తెలంగాణ సమాజంలో ఎంతో గౌరవం దక్కాల్సిన ఇవాళ జర్నలిస్ట్ మిత్రులకు కొన్ని ఆవేదన ఉంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా జర్నలిస్టులతో పాటే ఉండి, ఇంతకుముందు ఈ మిత్రులు మాట్లాడుతున్నప్పుడు చెప్పడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం అనేక చట్టాలు జర్నలిస్టుల కోసం తీసుకురావడం జరిగింది. కానీ కాంగ్రెస్ తీసుకొచ్చిన చట్టాలన్నీ కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వంలో అవన్నీ కూడా వాటిని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా జర్నలిస్టులకు తెచ్చిన చట్టాలే కాకుండా ఇవాళ ప్రజలకు మేలు చేసే చట్టాలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచి అయితే అధికారంలోకి ఉందో, నెహ్రూ గారి నుంచి, ఇందిరాగాంధీ గారి నుంచి, రాజీవ్ గాంధీ గారి నుంచి, సోనియా గాంధీ గారి నుంచి ఇవాళ ఉన్న ఇప్పుడు కూడా అవన్నీ చట్టాలు ఎప్పుడైతే వచ్చినా, యూపీఏ గవర్నమెంట్ వచ్చిన చట్టాలను కూడా ఇవాళ రద్దు చేయడానికి ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దాంట్లో అతిపెద్ద ప్రమాదమైనది ఏంటంటే ఇవాళ రైతు కూలీల కోసం ఇవాళ ఉపాధి హామీ పథకం అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొస్తే ఆ చట్టంలో సవరణ చేసి ఇలా రాష్ట్రం మీద భారం వేసి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే మేము 60% నిధులు ఇస్తామని చెప్పడం దుర్మార్గం. ఇలా రైతుల పట్ల రైతులనంతా కూడా అంచేసే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా పనిచేస్తుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం కేవలం ఒక డిక్టేటర్షిప్ లాగా వ్యవహారం లాగా చేయాలని జర్నలిస్టులను కానివ్వండి, రైతులను కానివ్వండి, ఇలా యువకులను కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా బానిస బతుకులు బతికే విధంగా చేసుకోవాలనే ఒక దురాలోచనతోటి ఇవాళ ఎన్నో చట్టాలు రద్దు చేస్తూ ఎన్నో కోడ్లు తీసుకొస్తూ ఆ కోడ్లు తీసుకొచ్చే చట్టాలు కూడా ప్రజలకు పనికొచ్చే చట్టాలు కాదు, అది కేవలం వాళ్ళకు ఉపయోగ చట్టాలే. కాబట్టి ఇవన్నీ కూడా మనం అన్ని కూడా ఇవన్నీ కూడా మీరంతా కూడా ఎప్పటికప్పుడు ఒడబోస్తూ దాన్ని అంతా కూడా ప్రజలకు తెలియజేస్తున్నారు. కానీ ఇంకా గొప్పగా ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా ఉద్యమంలో ఏ విధంగా చేసిండ్రో ఇలా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న చట్టాలను గురించి పదే పదే రాస్తూ ఇలా మార్పు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా జర్నలిస్టులమైన ఉందని చెప్పి కూడా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఒక సంక్షేమంలో ముందుకు తీసుకెళ్తుంటే అదేవిధంగా ప్రతి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళకి కావాల్సిన అన్ని అందుబాటు చేయడానికి ఇలా ప్రతి ఒక్కరి కోసం ఇలా పనిచేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఆనాడు ఎంతో మంది జర్నలిస్టులకు ఇల్లు ఇవ్వడం జరిగింది ఇందిరమ్మ ఫేజ్ 1లో. ఇప్పుడు ఫేజ్ 2లో కూడా ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకు కూడా ఇవ్వడానికి అలా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లు ఏర్పడ్డ తర్వాత రెండేళ్ల సమయంలో ఇవాళ ఎన్నో అనేక కార్యక్రమాలు జర్నలిస్టుల కోసం ఇవాళ ముందుకు తీసుకురావడం జరిగింది. 252 జీవోను ఇవాళ దానిలో ఎన్నో సవరణలు తీసుకొచ్చి.